Welcome to Siti Daily News. Singareni కార్మికుల కోసం లాభాల వాటాలో ముప్పై రెండు శాతం వాటా పెంచింది కేసీఆరేనని పెద్దపల్లి నియోజకవర్గం బీఆర్ఎస్ పార్టీ ఎంపీ అభ్యర్థి కొప్పుల ఈశ్వర్ పేర్కొన్నారు. గురువారం లక్షెట్టిపేటలో బీఆర్ఎస్ పార్టీ పెద్దపల్లి ఎంపీ అభ్యర్థి కొప్పుల ఈశ్వర్ గెలుపు కొరకు నిర్వహించిన బైక్ ర్యాలీ లక్షెట్టిపేటలోని పాత బస్టాండ్ నుండి వెంకట్రావుపేట, దౌడపల్లి, చందారం మీదుగా ఇటిక్యాల వరకు ర్యాలీ నిర్వహించారు. అనంతరం ఇటిక్యాలలో నిర్వహించిన సభలో ఆయన పాల్గొని మాట్లాడారు. సింగరేణి కార్మిక బిడ్డగా, నిరుపేదల సమస్యలు తెలుసుకునే వ్యక్తిగా కారు గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని ఓటర్లను అభ్యర్థించారు. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఆరు గ్యారంటీలు అమలు అయ్యే వరకు బీఆర్ఎస్ పార్టీ ప్రజల పక్షాన ముందుండి పోరాడుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో Luxettipet municipal chairman Nalmas Kantaiah, vice chairman Podeti Srinivas Goud, D C M A chairman Tippani Lingaiah, B R S మండల అధ్యక్షుడు చిన్నయ్య, టీఆర్ఎస్ పట్టణ అధ్యక్షుడు శ్రీనివాస్, కోఆప్షన్ సభ్యుడు నూనె ప్రవీణ్, గోల్కొండ సత్తయ్య, పడాల కాంతయ్య, చాంద్, ముత్తె తిరుపతి తదితరులు పాల్గొన్నారు.
ముప్పై రెండు శాతానికి పెంచినటువంటి ఘనత కూడా మన కేసీఆర్ గారికే దక్కుతుంది. అందుకే ఈ సింగరేణి గొప్పగా ఉండాలన్నా మన మరి మన గొంతు ఉండాల్సిన అవసరం ఉంది. ఇలా చాలా మరి పత్రికలు కావచ్చు, టీవీ ఛానల్ కావచ్చు, ఈ ఎన్నికల తర్వాత మరి ఈ కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం కావచ్చు, లేదంటే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కావచ్చు, సింగరేణి సంస్థను అదానికి మరి అమ్మేటువంటి, ప్రైవేటీకరణ చేసేటువంటి కుట్రలు జరుగుతున్నాయని మనము కొన్ని టీవీ ఛానళ్లలో చూస్తా ఉన్నాం. వీటన్నిటి కూడా రక్షణ కల్పించాలంటే తిరిగి బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారి నాయకత్వంలోనే మరి మనమంతా వీటిని కాపాడుకోగలుగుతాం. ఆరు హామీలు అమలు చేసేదాకా కాంగ్రెస్ పార్టీని వెంటాడి ప్రజల పక్షాన నిలబడి వాటిని అమలు చేయించేటువంటి కూడా బాధ్యత మనం తీసుకుంటాం. కాబట్టి ఈ పార్లమెంట్ ఎన్నికల్లో స్థానికునిగా మరి నన్ను మరి నిర్ణయించి మీ ముందుకు పంపినటువంటి కేసీఆర్ గారి యొక్క ఆ నిర్ణయాన్ని తప్పకుండా మీరందరూ సహకరించి రేపు పదమూడవ తారీఖు జరిగేటువంటి ఎన్నికలలో కారు గుర్తుపైన ఓటు వేసి నన్ను ఆశీర్వదించినట్టయితే, గెలిపించినట్టయితే సింగరేణి మాజీ కార్మికునిగా కావచ్చు, చాలా రోజుల నుంచి ఒక ఎమ్మెల్యేగా మంత్రిగా పనిచేసినటువంటి అనుభవం ద్వారా కావచ్చు, అందరితో కలిసి కలిసి ఉండే వ్యక్తిగా మీకు అనేక రకాల మరి సేవలు అందించడం కోసం మీతో నడుస్తాను, మీతో ఉంటాను. మీ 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 ఆపదలో, మీ సంపదలో, మీ అవసరంలో, ఈ ప్రాంత అభివృద్ధిలో తప్పకుండా మీకు అన్ని విధాల అండదండలు అందిస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి నా కోసం వందల మంది కార్యకర్తలు, వేల మంది మన సభ్యులు, మరి అనేక మంది మన నాయకులు వాళ్ళ యొక్క సమయాన్ని వెచ్చించి పార్టీ కోసం, నా మరి గెలుపు కోసం ప్రయత్నం చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరిని కదిలించి మాట్లాడి వాళ్ళని ఒప్పించి మెప్పించే ప్రయత్నం చేస్తున్నటువంటి నాయకులకు, కార్యకర్తలకు, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా మనస్ఫూర్తిగా నమస్కరిస్తూ మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ జై తెలంగాణ, జై తెలంగాణ.